ఇక ఇవాళకి 16వ రోజుకు చేరుకుంది ఏపీ సీఎం జగన్ బస్సు యాత్ర. కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలోకి ఆయన యాత్ర ప్రవేశించింది. రాత్రి నారాయణపురం నైట్ క్యాంప్ కి చేరుకున్నారు సీఎం జగన్. ఇవాళ నిడమర్రు, గణపవరం మీదుగా చేరుకోబోతుంది యాత్ర. ఇక ఉండి శివారులో సీఎం జగన్ భోజన విరామం తీసుకున్నారు. మధ్యాహ్నం భీమవరంలో మేమంతా సిద్ధం సభ ఉండబోతోంది. గ్రంథి వెంకటేశ్వరరావు జూనియర్ కాలేజ్ లో దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రాత్రి ఈతకోట శివారులో బస చేసి అక్కడ శిబిరానికి చేరుకుంటారు. గతంలో ప్రస్తుతం అనేక మంచి పనులకు టీడీపీ అధినేత చంద్రబాబు అడ్డుపడ్డారంటూ విమర్శించారు జగన్. పేదలకు ఇళ్లు అందకుండా చేశారని నిన్న గుడివాడ సభలో విరుచుకుపడ్డారు.
రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే ఆ తీగల మీద బట్టలారేసుకోవాలి అని ఇవ్వద్దు అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఈ బాబే. కిలో 2 రూపాయలకే, కిలో 2 రూపాయలకు బియ్యం ఇవ్వద్దు అని ఎన్టీఆర్ను దింపేసి 5 రూపాయల 25కు పెంచేసింది ఎవరు? ఎవరక్క? ఎవరన్నా? అది ఈ బాబే. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వద్దు అన్నది ఎవరంటే ఆ దౌర్భాగ్యం కూడా ఈ బాబే. గవర్నమెంట్ బడిలో ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నది, గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నది, ప్రభుత్వ బడులను పాడు పెట్టినది ఎవరు? ఎవరక్క? ఎవరన్నా? అది కూడా ఈ బాబే. పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తా ఉంటే కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది అని ఏకంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకూడదు అని కోర్టులకు వెళ్ళి కేసులు వేసింది ఎవరు? ఎవరక్క? ఎవరన్నా? ఎవరు తమ్ముడు?